జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని. మిత్రులారా, భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశానికి దిశ దశ నిర్దేశించిన మహనీయుడు, భారతదేశానికి భవిష్యత్తుని నిర్దేశించినటువంటి మహోన్నతుడు పరమ పూజ్య బాబాసాహెబ్ డాక్టర్ భీమరావు అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగో తేదీన దాదాపు దేశమంతా కూడా చాలా ఘనంగా జరిగింది. అయితే తూర్పుగోదావరి జిల్లాలో పోలీసు వారు ఎక్కడెక్కడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతులు చేస్తున్నారో, మహనీయుని విగ్రహాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఈ నోటీసులు జారీ చేయడం జరిగిందంట, పోలీసు వారి నోటీస్ అని చెప్పి. నేను తూర్పుగోదావరి జిల్లా మొత్తం కూడా ఒక షెడ్యూల్ వేసుకొని మొత్తం జిల్లా అంతా తిరిగాను. మా స్వతంత్ర జనతా పార్టీ టీములు ఏ మండలానికి ఆ మండలం మండలవారీలుగా తిరగమని చెప్పి నేను ఒక టీముగా వెళ్ళి మొత్తం జిల్లా అంతా తిరగడం జరిగింది. అన్ని చోట్ల కూడా అక్కడ ఉన్న సోదరులు చెప్పే మాట ఏంటంటే, అన్న పోలీసులు ఈసారి ఎక్కడికక్కడ కంట్రోల్ చేస్తారన్న, ర్యాలీలు చేయడానికి కానీ లేదా ఊరేగింపులు పెట్టుకోవడానికి కానీ మనం అంతా తిరిగి చేయడానికి కానీ దేనికి అంగీకరించట్లేదు, మొత్తం ప్రతి దాంట్లోనూ కూడా కంట్రోల్ చేశారన్న, చాలా ఇబ్బంది పెట్టారు, మన బొమ్మ దగ్గర మాత్రమే చేసుకోవాలి, ఇంకా అక్కడ కదలడానికి వీల్లేదని చెప్పారు అన్నారు. ఆ సందర్భంలో నోటీస్ ఒక అన్ని చోట్ల నోటీసులు ఇచ్చారంటే నేను ఇది కొవ్వూరు నుంచి తీసుకున్నాను. ఆ నోటీసులు ఏమని రాశారంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా డీజే సౌండ్ సిస్టమ్లు, ఊరేగింపులు, ర్యాలీలు మొదలగు కార్యక్రమాలను ఏర్పాటు చేయరాదు అని ఈ నోటీసు ద్వారా మీకు తెలియజేస్తున్నాము. ఇందుకు విరుద్ధంగా ప్రవర్తించిన ఎడల చట్టపరమైన చర్యలకు మీరు బాధ్యులగుదురని తెలియజేస్తున్నాము. అంటే దాని అర్థం ఏంటంటే, ఎక్కడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఉన్నా అక్కడ మాత్రమే మీరు టెంట్ వేసుకుంటారో, మైక్ పెట్టుకుంటారో, ఏం చేస్తారో చేయండి తప్ప ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. కామన్గా ప్రతి సంవత్సరం జయంతి వేడుకలు ఎలా జరుగుతాయంటే, విగ్రహాలన్నీ కూడా ఎక్కడ ఉంటాయి? ఎస్సీపేటలోని మాలపేటల దగ్గర ఉంటాయి. జయంతిని ఏం చేస్తారంటే అన్ని మెయిన్ సెంటర్లు కూడా టచ్ చేసుకుంటూ మొత్తం గ్రామం అంతా కూడా ఇదిగో ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి, భారత రాజ్యాంగ నిర్మాత జయంతి, అందరికీ మహోన్నత భారత రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడి జయంతిని మనం అందరం కలిపి చేసుకుంటున్నాం అన్నట్టుగా అంతా కలిసి వచ్చేలాగా మొత్తం గ్రామం అంతా తిరిగేవారు. ఈసారి పోలీసు వారు ఎలా చేశారంటే, అంబేద్కర్ జయంతి అంటే మొత్తం అంతలక్క కాదు, ఈ కులానికి మాత్రమే పరిమితం కాబట్టి మీరు ఎక్కడా చేసుకోండి అని చెప్పే విధంగా. ఎందుకని ఇప్పుడు విగ్రహం ఎక్కడ ఉంటుంది? మాలపేటలోనే ఉంటుంది. ప్రధానంగా ఎక్కడైనా ఒక మెయిన్ సెంటర్లో ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం మాలపేటల దగ్గర ఉంటుంది. మీరు మాలపేటల వరకు మాత్రం అంబేద్కర్ని పరిమితం చేయడం అని చెప్పడం కదా, ఎక్కడ ర్యాలీ కానీ ఊరేగింపు కానీ చేయకూడదని చెప్పడం అంటే పోలీసు వారే వివక్షతాపూరితమైన విధానాన్ని పాటిస్తున్నట్టు క్లియర్గా చాలా స్పష్టంగా కనపడుతుంది. ఇది తూర్పుగోదావరి జిల్లా వరకు నేను చెప్తున్నా, మిగతా జిల్లాల్లో ఎలా ఉందన్నది నేను ఇంకా కనుక్కుంటాను, ఎంక్వైరీ చేస్తాను. అయితే నేను ఈ వీడియో ద్వారా పోలీసు వారిని ఒకటి ప్రశ్నించాలనుకున్నా. ఇదే తూర్పుగోదావరి జిల్లాలో ఇదే నెలలో ఆరో తారీఖున శ్రీరామనవమి సందర్భంగా చాలా ఘనంగా చాలా గొప్పగా ఒక పెద్ద ఊరేగింపు ర్యాలీని రాజమండ్రిలో నిర్వహించడం జరిగింది. మొత్తం అన్ని చోట్ల కూడా పోస్టర్లు అంటే పాంప్లెట్లు అన్నీ అన్నీ వేసి. ఇప్పుడు శ్రీరామనవమి కార్యక్రమాలను ఘనంగా చేయడంలోనే ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే భారతదేశం మత స్వేచ్ఛాపరమైన లౌకిక దేశం. ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ఎవరు ఏ మతాన్నైనా ప్రచారం చేసుకోవచ్చు, ఎవరు ఏ మతాన్నైనా ఘనంగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగా శ్రీరామనవమిని ఘనంగా చేసుకోవాలని అనుకున్నారు, దానికి అనుమతులు ఇచ్చారు కదా మీరు.
అంటే ఆరో తారీఖున ఇచ్చిన అనుమతులు, ఆరో తారీఖున ఇచ్చినటువంటి రాజ్యాంగం, ఆరో తారీఖున ఉన్నటువంటి చట్టాలు పద్నాలుగో తారీఖు దగ్గరికి అన్నీ మారిపోయినాయా? లేదు, మేము అలాగ అనుమతి ఇవ్వలేదు అని చెప్తారా? సరే, ఆరో తారీఖున జరిగిన కార్యక్రమం ఇటే గోకవరం నుంచి కానీ, కడివి నుంచి కానీ, రాజానగరం నుంచి కానీ, తూర్పుగోదావరి జిల్లా నలుమూలల నుంచి పెద్ద పెద్ద సౌండ్ బాక్సులతో, భారీ ఊరేగింపులతో, డీజే బాక్సులు పెద్ద పెద్ద వ్యాన్లో పెట్టుకుని డీజే బాక్సులు, భారీ వెహికల్స్తో, పెద్ద పెద్ద జనాలతో మొత్తం రాజమండ్రి కేంద్రంగా చేసి ఆ రోజు మొత్తం రాజమండ్రిని దిగ్బంధించే విధంగా చేశారు. ఇంత పెద్ద పెద్ద సౌండ్ బాక్సులకి ఎన్నాటికి ఆ రోజు పర్మిషన్ ఇచ్చింది, వారం రోజుల తర్వాత ఎందుకు పోయినాయి పర్మిషన్లు అన్నీ? అంటే శ్రీరామనవమి అనేది ఒక మతపరమైన పండుగ, దాన్ని అందరూ ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే శ్రీరామనవమిని ఎవరు చేస్తారో హిందువులు చేసుకుంటారు, క్రైస్తవులు ముస్లింలు దాంట్లోకి ఇన్వాల్వ్ అవ్వరు కదా. ఒకవేళ క్రిస్మస్ జరిగిందనుకోండి క్రైస్తవులు చేసుకుంటారు, హిందువులు ముస్లింలు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వరు. రంజానులు బక్రీద్ లాంటివి ఉన్నాయనుకోండి, అది ముస్లింలు చేసుకుంటారు, క్రైస్తవులు హిందువులు దాంట్లోకి ఇన్వాల్వ్ అవ్వరు. మతపరమైందంటే ఎవరు ఏ మతాన్ని అయితే అనుసరిస్తున్నారో, ఎవరు ఏ మతాన్ని అయితే స్వీకరిస్తున్నారో వాళ్ళు మాత్రమే చేసుకుండేది. కానీ రాజ్యాంగ నిర్మాత జయంతి అనేది రాజ్యాంగాన్ని అనుసరిస్తున్న ప్రతి ఒక్కరు చేసుకున్న అతిపెద్ద భారతదేశంలో జరుగుతున్న పండుగ. అలాంటి పండుగని ఒక కులపరమైన విధంగా ఒక పేటకు పరిమితం చేయాలి, మీ పేటలో మాత్రమే చేసుకోవాలి, విగ్రహం ఉన్న దగ్గర మాత్రమే చేసుకోవాలి, ఎక్కడికి ర్యాలీ చేయకూడదు. ఇప్పుడు ర్యాలీ చేస్తున్నారు, దాంట్లో ఏమైనా చిన్న చితక గొడవలు ఏమైనా అవుతున్నాయి, అక్కడ పోలీసు వారు ఉంటారు కాబట్టి దాన్ని సర్దుమణిగింప చేయాల్సిన బాధ్యత పోలీసు వారిది. మేము అలా చేస్తాం కానీ మీరు ఎవరూ చేయడానికి వీల్లేదు, ఇంకా మీరు పేటలో ఉంచుకోండి అంటే ఈ సిస్టమ్ ఇప్పుడు దాకా ఎప్పుడు లేదండి. ఎక్కడైనా గొడవ జరిగితే గొడవ జరిగిన దాని వరకు ఆఫ్ చేసేవారు తప్ప మొత్తం జిల్లా మొత్తం ఎక్కడా చేయకూడదని ఆఫ్ చేసే పరిస్థితి ఏంటి? దీని మీద నేను ఈరోజు ఆర్టీఐలో అడగడం జరిగింది. సమాచార హక్కు చట్టం ద్వారా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ వారిని ఒకటి ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. అంటే ఆరో తారీఖున జరుగు జరిగినటువంటి ర్యాలీ ఏదైతే ఉందో భారీ బైక్ ర్యాలీ, దాని పేరు కూడా శ్రీరామనవమి సందర్భంగా భారీ బైక్ ర్యాలీ అని పెట్టారు. భారీ బైక్ ర్యాలీకి ఎలాంటి అనుమతులు ఇచ్చారు పోలీసు వారు? ఒకవేళ అనుమతులు ఇవ్వనట్లయితే అనుమతులు లేకుండా చేసినటువంటి వారిపై ఎలాంటి చర్యలు తీసుకున్నారు? నేను ఇదే ఎందుకు అడిగానంటే పద్నాలుగో తారీఖు జయంతి అయిన తర్వాత ఒకవేళ దీన్ని కాదని ఎవరైనా కుర్రోళ్ళు ఏమన్నా ర్యాలీలు చేసిన ఇంకోటి చేసిన ఇంకోటి చేసిన వాళ్ళందరినీ తీసుకొచ్చి స్టేషన్ దగ్గర కూర్చోబెట్టారు పదిహేనో తారీఖున. చాలా చోట్ల నేను చూశాను, ఎక్కడో ఎవడో ఒకటి చిన్న గొడవ చేస్తా, పెద్ద కార్యక్రమం అన్న తర్వాత గొడవలు అవడం కామనం. అది అక్కడికి ఎప్పుడు ప్రతిసారి జరుగుతుంటే ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ కంట్రోల్ చేశారు, ఇంకోసారి అలర్ట్ చేయడానికి వీలేదని గట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేసేవారు అది ప్రతిసారి. అది ఒక జయంతికే కాదు, ఏ పండుగ జరిగినా, దసరా జరిగినా, లేకపోతే వినాయక చవితులు జరిగినా, లేకపోతే క్రిస్మస్లు జరిగినా, రంజాన్ లాంటి ఏమైనా ఊరేగింపులు జరిగినా, ఏ మతపరమైన పండుగలైనా, లేదా ఇంకోటి ఇంకోటి రాజకీయపరమైన మీటింగ్లు జరిగినా, ఎక్కడ జరిగినా చిన్న చిత్తగా ఈ జరగడం అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. దానికోసం మొత్తం ఆపేయాలని చెప్పి అఫీషియల్గా నోటీసులు జారీ చేయడం అనేది ఎంత భయంకరమైన వివక్షతో చూడండి. భారత రాజ్యాంగం ఆర్టికల్ పద్నాలుగు ఆరో తారీఖున ఒకలాగా, పద్నాలుగో తారీఖున ఒకలాగా ఎలా మారింది? ఇది పోలీసు వారు, తూర్పుగోదావరి జిల్లా పోలీసు వారు చెప్పాల్సిన సమాధానం. దీని మీద సమాచార హక్కు చట్టంలో పెట్టిన దానికి సమాధానం వచ్చిన వెంటనే నేను చట్టపరంగా, నేను అంటే స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో మేము చట్టపరంగా పోలీసు వారు చేస్తున్నటువంటి వివక్షత విధానంపై పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏ అంశాన్ని ఎక్కడైనా మాకు అన్యాయం జరిగితే ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చేది ఎవరికి ఇస్తాం? పోలీసు వారికి ఇస్తాం. పోలీసు వారి వివక్ష వివక్ష చూపిస్తుంటే ఇంకెవరికి చెప్పుకోవాలి?
ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్దాం. చెప్పి రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం, ప్రజలలో సమానత్వాన్ని రక్షించుకోవడం కోసం, లౌకిక భారతదేశాన్ని నిలపడం కోసం స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటాం. ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం జరిగినా కూడా మా వంతుగా మా వంతు మా గొంతు వినిపించడానికి, మా గళాన్ని వినిపించడానికి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్. నేను మీ బర్రె ఆనంద్ కుమార్.